యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు. ఏదైనా వాక్య పరిచయ నిమిత్తము అపోస్తలుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుకుందాము. అంతటా వారు సాక్ష్యమిచ్చుచు ప్రభు వాక్యం బోధించి యెరూషలేము తిరిగి వెలుచు సమరయుల అనేక గ్రామములలో సువార్త ప్రకటించుచూ వచ్చిరి.
దేవునికి స్తోత్రం. Hallelujah, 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 praise Lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మన కొరకు త్వరగా మేఘవాహనం మీద రాబోతున్నటువంటి మహిమా స్వరూపుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని నేను భావిస్తున్నాను. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, నా రెండు నంబర్లు ఇక్కడ ఉన్నాయి, అవి వాట్సాప్ నంబర్లు కూడా. ఈ రెండు నంబర్లకు మీరు నన్ను సంప్రదించవచ్చు. ఈ రెండు నంబర్లు ఒకటి ఐడియా నంబరు, ఒకటి జియో నంబర్. జియో నుంచి నేను పోర్టబిలిటీలో నేను ఎయిర్టెల్కి మారాను. కాబట్టి రెండు నంబర్లు అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ మీరు కాల్ చేసినప్పుడు కాల్ లిఫ్ట్ చేయలేకపోయినా మీరు ఒక మెసేజ్ పెడితే, వాట్సాప్ మెసేజ్ లేదా వాయిస్ మెసేజ్ కావచ్చు, మీరు పెడితే తర్వాత నేను మీకు రెస్పాండ్ అవుతాను. మీకు మెసేజ్ లేకపోతే రిప్లై ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. నేనేదో బిజీ అను, నేనేదో విఐపి అని చెప్పుకోవడం లేదు. ఎంత బిజీగా ఉన్నా ఎవరో ఒకరుతో మనం కాంటాక్ట్లో ఉంటాం. ఒకవేళ మనుషులతో కాంటాక్ట్లో లేమంటే దేవునితో కాంటాక్ట్లో ఉండి బిజీగా ఉన్నట్టేగా మనం. ఎవరితో కాంటాక్ట్లో లేనంత బిజీగా ఉండే అవకాశం లేదు. కాబట్టి మీ స మీ కొరకు సమయాన్ని కేటాయించడానికి, మీరు నా కొరకు సమయం కేటాయించడానికి, మీరు ఈ ఎపిసోడ్ చూడడానికి ఇప్పుడు ప్రభు కృపను బట్టి రెండు వేల నూట నలభై ఏడు ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. దేవుని స్తోత్రం. అంటే ఇంచుమించు రెండు వేల వందకు పైగా ఎపిసోడ్లు. ఇన్ని ఎపిసోడ్లో వాక్యం చెప్పడానికి దేవుని సేవకునిగా ఒకవేళ పది ఎపిసోడ్లు తీసేసినా కానీ రెండు వేల నూట ఇరవై ఎపిసోడ్లో వాక్యం బోధించడానికి ప్రభు నాకు సాయం చేశాడు. చాలా బోధించాను కాబట్టి, చాలా సందేశాలు ఇచ్చాను కాబట్టి నేను గ్రేట్ అనుకోవడం లేదు. సందేశమంతా ఒకటే. సందేశకుడు, అసలు సిసలైన స్వర్గంలోని సందేశకుడు మమ్మల్ని భూమి మీద సందేశకులుగా పెట్టాడు కాబట్టి ఏదో సందేశాలు ఇస్తున్నాం తప్ప మేమేదో అనర్గ అనర్గళంగా మాట్లాడగలిగిన వాళ్ళమనో, వాగ్దాటి కలిగిన వాళ్ళమనో, వాక్చాతుర్యం కలిగిన వాళ్ళమనో కానే కాదు. ఈ సామర్థ్యం మా వల్ల కలిగినది కాదండి. కాబట్టి ఎందుకు మాకు మహిమ, ఎందుకు మమ్మల్ని ప్రత్యేకంగా చూడడం, ఎందుకు మమ్మల్ని తేరిపారి చూడడం, మమ్మల్ని ఎందుకు తదేకంగా చూడడం, మేమేదో సూపర్ న్యాచురల్ అని ఎందుకు ఫీల్ కావడం, మేమేదో స్పెషల్ అని, మేమేదో గెస్ట్లని ఫీల్ ఫీల్ కావాల్సిన అవసరం లేదు. నిన్న మనము ఆలోచించిన విషయాలు మనం కొద్దిగా ఆలోచిద్దాం, జస్ట్ గుర్తు చేసుకుందాం. అంటే నిన్న ఇప్పుడు ఈరోజు చూస్తున్న వాళ్ళందరూ నిన్న చూశారని చెప్పలేను. రెగ్యులర్గా చూసేవాళ్ళు ఉన్నారు, ఇర్రెగ్యులర్గా చూసేవాళ్ళు ఉన్నారు. సరే ఇతన్ని ఏం చూస్తాంలే, ఏం ఏం చెప్తున్నాడులే, ఏంట్లే అనుకొని విమర్శనాత్మకంగా వ్యవహరించే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటారు. ఈ విమర్శించే వాళ్ళు నా కొంతమంది స్నేహితులు విమర్శించే వాళ్ళు ఉంటారు. మనం చేసే ప్రతి ప్రసంగాన్ని విమర్శిస్తాడు, కానీ వాళ్ళు వేరే ప్రసంగాల బిట్లు రీల్స్ పెడుతుంటారు. వాటిని మళ్ళీ మనం విమర్శించకూడదు కదా. అంటే వాళ్ళు విమర్శిస్తే కరెక్టు, మనం విమర్శిస్తే తప్పు అన్నట్లుగా వాళ్ళు వ్యవహరిస్తుంటారు. విమర్శలో, డిబేటులో, పోటీలో ఎవరు గెలిచారనేది ప్రాముఖ్యమైన విషయం కాదు. ప్రభువు చేత ఒక వ్యక్తి అయినా ఒక ఆత్మ అయినా గెలవబడ్డాడనేది ప్రాముఖ్యమైన విషయం. నువ్వు నేను గెలిచావనేది ముఖ్యం కాదు. కాల్వినిజాన్ని బోధించేవాడు గెలుస్తున్నాడా, ఆర్మినియనిజం అనేటువంటి ఆ సిద్ధాంతాన్ని బోధించేవాడు గెలుస్తున్నాడు అనేది ప్రాముఖ్యం కాదు. చాలామంది ఇవి ప్రాముఖ్యమని భావిస్తున్నారు, కానే కాదు. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, పరిశుద్ధాత్మ నింపుదల గురించి వాటి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. వాటి గురించి మాట్లాడుకుంటూ కాస్త కిందకు వచ్చి ఒక వ్యక్తి, భిన్నమైన వ్యక్తి, ఒక పరాన్న జీవి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పరాన్న జీవి అంటే ఇరవై ఒకటో శతాబ్దములోని ఆత్మీయుడు అనబడినటువంటి క్రైస్తవుడు అనుకోవచ్చు అంతవరకే. ఎవరో ఒకరి ప్రార్థనల మీద ఆధారపడతాడు, ఎవరో ఒకరి భక్తి మీద ఆధారపడతాడు, ఎవరో ఒకరి ఉపవాసం మీద ఆధారపడతాడు, ఎవరో ఒకరికి ఉన్నట్టు ఆత్మీయ జ్ఞానం మీద ఆధారపడతాడు. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, ఒరే బాబు నువ్వు ప్రార్థన చేయరా అని పేతురు అన్నాడు. పేతురు యోహాన్లు అన్నారు. అయ్యా లేదండి, నేను ప్రార్థించలేనండి అంటే, ప్రార్థించే వారి గుంపులో చేరినప్పటికీ ప్రార్థించలేని బలహీనత నీకేదో ఉందని కదా. అసలు నేను ప్రార్థన చేయకపోతే పాపం చేసిన వాడిని అవుతానండి. పాపం చేస్తే ప్రార్థన చేయలేము, అది వేరే విషయం.
పాపం చేసి ఎందుకు ప్రార్థన చేయలేరు అని మీరు అడగొచ్చు. చేయొచ్చా చేయలేరా? చేయొచ్చు, చేయలేరు. ఒక గిల్టీ కాన్షియస్నెస్ ఉన్నప్పుడు, ఒక అపరాధ భావం ఉన్నప్పుడు, ఫోన్లోనో లేదా ఏదో మెసేజ్లో డిస్కస్ చేయని ఒక వ్యక్తిని తిట్టుకున్నాం, మన ఇద్దరు తిట్టుకున్నాం, ఫేస్ టు ఫేస్ కలుసుకున్నప్పుడు మొదట్లో ఉన్నట్టుగా ఉండదు ఆ ఫేస్. ఏదో సంకోచం, ఏదో భయము అన్నట్టుగా ఏమనుకుంటాడు, మళ్ళీ ఏమంటాడో, మళ్ళీ ఆ గొడవ రీస్టార్ట్ చేస్తాడేమో, ఇలా రకరకాలుగా అనుకుంటాం మనం. పరాన్నజీవి అనే వ్యక్తి ప్రమాదకరమైన వ్యక్తి. మనందరం పరాన్నజీవులుగా ఉండాలని ప్రభు కోరుకోవడం లేదు. ఆయన మీద ఆధారపడాలి తప్ప ప్రజల మీద ఆధారపడకూడదు. ఒకవేళ ప్రజలే వాళ్ళంతట వాళ్ళుగా హెల్ప్ చేశారనుకుందాం, మనం దానికి కాదనలేము. కానీ వాళ్ళ హెల్ప్ కోసం మనం ఎదురు చూడకూడదు. మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. అనగా మనుషులు, రాజులు, అధికారులు మనల్ని మోసం చేసే అవకాశం ఉంది, కానీ ప్రభు మోసం చేయడు కదా. మనల్ని పిలిచినవాడు, మనల్ని నిలబెట్టుకున్నవాడు, మనల్ని వాడుకుంటున్నవాడు. మనం ఆలోచిస్తున్న విషయాలు పరాన్నజీవి యొక్క పరిస్థితి, వాడి యొక్క క్యారెక్టర్స్, వాడి యొక్క ప్రవర్తన విధానాలు. ఒకటి, ప్రార్థించలేని వాడు. రెండవది, ప్రార్థన కన్నా ధనమే ముఖ్యమని, ధనము దేవతగా, ధనలక్ష్మి అంటున్నారు. అంటే ధనము దేవత. పైసామే పరమాత్మ హై అంటున్నారు. పైసామే పరమాత్మ లేడు, పరమాత్మ మే పైసా హై. ఏమండి, పైసల్లో పరమాత్ముడు లేడు, కానీ పరమాత్ముల్లో పైసలు ఉంటాయి. ఇది మర్చిపోతున్నాం. మళ్ళా చెప్తున్నాను, పైసామే పరమాత్మ నయ్యే, పరమాత్మ మే పైసా హై. ధనము ప్రాముఖ్యమైపోయింది. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో కొండ మీద ప్రసంగంలో, ఒకడు దేవునికిని సిరికిని, సృష్టికర్తకును సిరికిని దాసుడు కాలేరు. అయితే దేవునికి, అయితే సిరికి. మమన్ అన్నారు. మమన్ అంటే దాని అర్థం గ్రీకు భాషలో గ్రీసు దేశస్థులు పూజించేటువంటి వాళ్ళ యొక్క ధన దేవత. స్తోత్రం. అంటే మీరు రెండు విధాలుగా చేయలేరండి, చేస్తే ఒక విధంగా చేస్తారు. ఒక వ్యక్తి రెండు ఉద్యోగాల్లో జాయిన్ అయ్యాడు అనుకుందాం, హైదరాబాద్లోను విజయవాడలోను ఉదాహరణకి, లేకపోతే హైదరాబాదులోను నెల్లూరులోను అనుకుందాం. ఒకే రోజు రెండు సార్లు హైదరాబాదులో, రెండు సార్లు నెల్లూరులో ఆయన ఉద్యోగం చేసే అవకాశం ఉందా? ఏదైనా డ్యూటీ చేసుకోగలడా? చేయలేడు. ఎందుకంటే ఇంచుమించు ఆరు వందల కిలోమీటర్ల దూరం ఉంది, ప్రయాణం చేయలేడు. ఒకడు సిరికిని దేవునికిని దాసుడు కాలేడు. దేవుడు కావాలా? ధనాన్ని పోగొట్టుకోవాలి. ధనం కావాలా? దేవుని పోగొట్టుకోవాలి, అంతే.
ఈ రోజుల్లో లోకం అదే చేస్తుంది, దేవుని పోగొట్టుకుంది. మట్టిలో వెదుగుతూ మాణిక్యం కోసం వెదుగుతూ, లేదా మట్టి కోసమే ఆశపడుతూ మాణిక్యాన్ని మనం పోగొట్టుకుంటామా అన్నట్టుగా ఒక పాట ఒకటి ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ధనము యొక్క ప్రాముఖ్యత లేదు. Money is not primary, money is secondary అని భావించాలి. రెండోది, ప్రభు సేవకుల మాట నెరవేరుతుందని. ప్రభు సేవకుల మాట ప్రవచనం కాకపోవచ్చు, వాళ్ళు ఏదో ప్రెడిక్షనే కావచ్చు, దాన్ని కూడా దేవుడు నెరవేర్చగలరు. వాళ్ళు చెప్పిన నూటికి నూరు పాళ్ళు పలానోళ్ళు శపించబడును గాక, పలానోళ్ళు శపించబడును గాక, దశమ భాగము ఇవ్వని వాళ్ళు శపించబడును గాక అని చెప్తే, ఓహో నా సేవకుడు అన్నాడు కాబట్టి ఇదిగో నెరవేరుస్తున్నా పోండి, ఇదిగో మేము దేవుని సేవకులు మేము చెప్తే ఎలా జరుగుతుంది, మళ్ళీ మీకు కష్టాలు నష్టాలు వస్తాయి, ఎందుకు మమ్మల్ని మాట్లాడించొద్దు ఇసుకించొద్దు అన్నట్టుగా మాట్లాడుతుంటారు. పరాన్న జీవులు ప్రమాదకరమైన వాళ్ళు. సమరయలోని పరాన్న జీవులకు పెద్ద మనిషిగా ఉన్నటువంటి పరాన్న జీవులైనటువంటి పరాన్న జీవుల్లాగా ఉంటున్నటువంటి ప్రభు బిడ్డలకు ఒక నాయకత్వపు స్థానంలో ఉన్నట్లుగా ఉన్నటువంటి పరాన్న జీవులుగా ఉండడం అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. ప్రభు సేవకుల మాట నెరవేరుతుందండి. వాళ్ళు ఏదో కోపం వచ్చి శాపపూర్వకంగా పలికిన మాట నెరవేరదు. వాళ్ళు దేవుని చిత్త ప్రకారం పలికారనుకోండి, అలా జరుగుతుంది. బాబు నీ వెండి నీతో కూడా నశించునంటే అతని వెండి నశించాలని పేతురు కోరుకోవడం లేదు. ఈ వెండి నీతో కూడా నశించిపోతుంది. నువ్వు ఆఫర్ చేసినటువంటి, నువ్వు లంచంలాగా ఇవ్వబోతున్నటువంటి ఈ ధనం. స్తోత్రం, హల్లెలూయా. నాలుగోదిగా మనం ఆలోచించిన విషయం ఏంటంటే, స్తోత్రం, పరాన్నజీవి యొక్క లక్షణాల గురించి మనం ఆలోచిస్తున్నాం. పాలు పంపులు లేవు అంటున్నప్పుడు it's okay, no problem. మందిరాల్లో పాలు పంపులు, లేకపోతే మినిస్ట్రీలో, లేకపోతే పేరు ప్రఖ్యాతులు, ఇన్వాల్వ్మెంట్స్ కావాలని కోరుకున్నవాడు పరిశుద్ధాత్మ అనుభవంలో పాలు పంపులు లేవు అనేసరికి it's okay అన్నట్టుగా వ్యవహరించాడు. దాన్ని టేక్ it ఈజీగా తీసుకున్నాడు. పక్కవాడి మీద ఆధారపడే బతికే బతుకొద్దు. ఎగ్జామినేషన్ హాల్లో నేనేం చదువుకోకుండా వెళ్ళి ముందు కూర్చున్న వ్యక్తి, ఇతను ఎవరో ఇంటెలిజెంట్ లాగా ఉన్నాడు, బాగా రాస్తున్నాడు, అతని మీద ఆధారపడదాం అనుకోవద్దు. బెంచ్లో నా పక్కన కూర్చున్న వాళ్ళు, కుడి పక్కన ఎడమ పక్కన కూర్చున్న వాళ్ళ మీద ఆధారపడి వెళ్ళాం, వాళ్ళు సరైన వాళ్ళు పడలేదు, అప్పుడు మన పరిస్థితి ఏంటి?
ఏమండి, స్తోత్రం. పరాన్న జీవులుగా జీవించకుండా ప్రభు ఆశించినటువంటి జీవుల్లాగా జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయాలని మనం ఈ విషయాల గురించి మనం మాట్లాడుకున్నాం. మనం చెప్పగలమా మనం మనం స్వయంగా? ఇది అలాగని నా స్వయం కృషి అని సంతోషించి అతిశయించమని కాదు. నాకెప్పుడు సహాయం చేయలేదండి కాదు. సహాయం చేయడానికి దేవుడు కొంతమందిని లేవనెత్తాడు. ఆయన సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన సహాయం మనుషుల ద్వారా కూడా కలుగుతుంది. పైనుండే కాదు, కింద నుంచి కూడా సహాయం కలిగే అవకాశం ఉంది. కింద నుంచి అంటే భూమి మీద నుంచి అని. రండి, ఈ దినము కొరక ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపొస్తలుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, twenty five, Acts eight twenty five twenty five.
అంతటా వారు సాక్ష్యమిచ్చుచు ప్రభు వాక్యం బోధించి యెరూషలేముకు తిరిగి వెలుచు సమరయుల అనేక గ్రామములలో సువార్త ప్రకటించుచు వచ్చిరి.
నేను చదువుతున్నాను, దయచేసి వినండి. After Peter and John had testified and taught the word of God in that city, they returned to Jerusalem, stopping at many Samaritan villages. చాలా గ్రామాల్లో, సమరయుల చాలా గ్రామాల్లో, along the way to preach the hope of gospel, along the way to preach the gospel, the hope of the gospel. సువార్త వలనైనటువంటి, అరామిక్లో తర్జుమైంది, సువార్త వలనైన నిరీక్షణ గురించి బోధిస్తున్నారు అని వాడుక భాషలో చదువుకుందాం. ఎనిమిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
పేతురు యోహానులు తాము ప్రభువును గురించి విన్నది చూసినది అక్కడ ప్రజలకు చెప్పారు. ప్రభు సందేశాన్ని ప్రభు చెప్పిన సందేశాన్ని ప్రకటించారు. ఆ తర్వాత వాళ్ళు సువార్తను ఎన్నో సమరయుల పల్లెల్లో ప్రకటిస్తూ యెరూషలేము తిరిగి వచ్చారు.
దేవుని స్తోత్రం. యెరూషలేము నుంచి వెళ్ళిన వాళ్ళు యెరూషలేము తిరిగి రావాలిగా. పంపబడిన చోటు నుంచి పూర్వం ఉన్న చోటులోకి రావాలిగా. ఇప్పుడు నేను భూమి మీదకి వచ్చాను, పరలోకం నన్ను పంపింది, పైనుంచి జన్మించాను, కొత్తగా జన్మించాను. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? పైకి వెళ్ళాలి. ఎలా వెళ్ళగలను? నన్ను సమాధిలో పెట్టేశారుగా, నేను పైకి ఎలా వెళ్ళగలను? నా శరీరం కాదు వెళ్ళేది, నా ఆత్మ వెళ్తుంది. సమరయ గ్రామాల్లో ఏం జరిగింది? సమరయలోని ఒక పట్టణానికి పిలుపు వెళ్ళాడండి. ఓకే, పట్టణం కవర్ చేస్తే సరిపోయిందే, గ్రామాలకు ఎవరు వెళ్తారు? అర్బన్ ఎవాంజలిజం చేస్తే సరిపోయిందే, రూరల్ ఎవాంజలిజం ఎవరు చేస్తారు? ఏమండి, అందరూ పట్టణాల్లో ఉండి సేవ చేయాలనుకుంటున్నారు. కారణం ఏంటంటే పట్టణంలో ఎవడో ఒకరు కానుకిస్తాడు, ఉద్యోగస్తులు వాళ్ళు వీళ్ళు దొరుకుతారనే ఉద్దేశంతో.
అటువంటి వాళ్ళు ఉన్నారా? దేవునికి స్తోత్రం. లేకపోతే కష్టమే. ఈ రోజులంతా పట్టణము షిఫ్ట్ అయిపోయింది, పల్లె షిఫ్ట్ అయిపోయింది. పల్లె నుంచి ప్రజలు పట్టణానికి వచ్చేసారు. ఒకప్పుడు మహాత్మా గాంధీ గారు అన్నమాట పంతొమ్మిది వందల నలభై ఏడు దానికి పూర్వం భారతదేశం అంతా గ్రామాల్లో ఉందని చెప్పాడు. ఇప్పుడు భారతదేశం అంతా గ్రామాల్లో లేదు, పట్టణాల్లో ఉంది. గ్రామాల్లో ఎవరు లేరు. అంటే అసలు ఎవరు లేరని కాదండి మళ్ళీ దాని అర్థం. మా ఊర్లో మాది ఒక చిన్న గ్రామం, ఆ గ్రామంలో ఒక వెయ్యి మంది ఉంటే గ్రామాల్లో లేడు, ఎవరు లేరు అంటున్నారు ఏంటి అంటే, అంతకుముందు పోలిస్తే ఇంతకుముందు దాంతో పోలిస్తే తక్కువ మంది అనేది నా యొక్క మాటల యొక్క ఉద్దేశం. ఒకప్పుడు గ్రామములన్నీ నిర్జనములాయను. ఈ మాట మీకు ఎక్కడైనా గుర్తొచ్చిందో లేదో మరి. దెబోరా కాలములో నేను తల్లిగా రాకమునుపు, నేను తల్లిని కాకమునుపు, నేను ఇశ్రాయేలుకు న్యాయాధిపతిని కాకముందు ఈ గ్రామాలన్నీ నిర్జనాలుగా ఉన్నాయి, జనం లేదు. ఉన్నారు కొద్దిమంది, ఆశించినంత మంది లేదు, ఎక్కువ మంది లేరు. వీళ్ళ కోసం జనాలు మనం అర్థం చేసుకోవాలి. ప్రతిసారి ఒక షిఫ్టింగ్ జరుగుతుందండి. అంటే ఏంటి? ఒక చర్చిలో వాళ్ళు ఇంకో చర్చికి వెళ్ళరా? అంటే ఆ చర్చ ఏదో ఆత్మీయమైందనో పరిశుద్ధమైనదని కాదు. నచ్చలేదంటే మా చర్చిలో మమ్మల్ని విసిగిస్తున్నారండి, ఊరినే దశం భాగం ఇమ్మని, ఊరినే డబ్బులు ఇమ్మని, ఊరినే అది ఇదని. కానీ the transfer of the church. ఒకప్పుడు యెరూషలేములో ఉన్నవాళ్ళు ఎందుకు సమరయకు వచ్చారు? యెరూషలేములో ఉన్నవాళ్ళు ఫెనీకలోను, అంతియోకయలోను, కుప్రాలోను ఎందుకు వెళ్ళిపోయారు? అంటే ఈ జీవితంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. శారీరక మార్పులు జరుగుతాయి, ఆత్మీయ మార్పులు జరుగుతాయి, మానసికమైన మార్పులు జరుగుతాయి. లేవా? జరగవా? నెల్లూరు పట్టణానికి ఇంకో యాభై సంవత్సరాల తర్వాత వచ్చామనుకుందాం, ఇప్పుడు ఉన్నట్టుగా నెల్లూరు పట్టణం ఉండదు, మారిపోయాడు. ఇప్పుడున్నట్టుగా నేను ఒక యాభై సంవత్సరాల తర్వాత ఉండను, యాభై సంవత్సరాల తర్వాత ఉంటానో లేదో నాకు తెలియదు. ఎందుకు చెప్తున్నానంటే సమరయలో ద్వారాలు తెరవబడ్డాయి. వాళ్ళు ఏం చేస్తున్నారట? అక్కడ రాయబడిన ఒక చిన్న మాట, ఆ ముందు మాట మాత్రం అది మాత్రం గుర్తుపెట్టుకోండి. They were testified అనగా అంతటా వారు అనగా పేతురు యోహాను సాక్ష్యమిచ్చుచు ప్రభు వాక్యమును బోధించి, స్తోత్రం, హల్లెలూయా. యెరూషలేములో యెరూషలేముకు వెళ్ళాలనుకొని వెళ్తూ ఉన్నారు. ఆన్ the way మార్గ మధ్యలో కూడా సువార్థీకరణ చేస్తున్నారు.
వాళ్ళు సాక్ష్యం ఇస్తున్నారు. దేనికి సాక్ష్యం? ఈ మాట చెప్పినప్పుడు మీకు ఒక మాట చెప్తాను. లూకా సువార్త రెండో అధ్యాయంలో కాపరులు ఉన్నారు. తాము కన్న వాటిని విన్న వాటిని గురించి సాక్ష్యం ఇస్తూ వాళ్ళు తిరిగి వెళ్ళారు. మనమైనా ఏదో ఊరికి వెళ్ళామంటే ఏదో జరిగింది సాక్ష్యం చెప్పమైంది. పలానా ఊర్లో ప్రమాదం జరగబోయింది నాకు, కానీ దేవుడు కాపాడాడు. ఏ ఊర్లో అయినా దేవుడు ఏ ప్రమాదంలో అయినా మనల్ని కాపాడతాడు, అది మాత్రం గ్యారంటీ. స్తోత్రం. వీళ్ళలాగే సాక్ష్యం ఇచ్చారు. దేని గురించి సాక్ష్యం ఇచ్చారు? పేతురు యోహాన్లు ఇచ్చిన సాక్ష్యాన్ని గురించి నేను నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. సాక్ష్యం అంటే కనిన వినిన సంగతులను గురించి చెప్పుటయే, తెలియజేయుటే సాక్ష్యం. సాక్ష్యం అంటే పెద్ద ప్రసంగం కాదు. అమ్మో నా సాక్ష్యం మూడు గంటలు పడుతుందండి. నీ సాక్ష్యానికే మూడు గంటలు అయితే ప్రసంగానికి ఎంత టైం తీసుకోవాలి? ఇక ఆరాధనకి ఎంత టైం తీసుకోవాలి? ఆరాధన ఒక రెండు గంటలు, నీ సాక్ష్యం ఒక మూడు గంటలు, రెండు మూడు ఐదు, ప్రసంగం ఒక రెండు గంటలు, ఏడు గంటలు. ఏడు గంటలు తొమ్మిది గంటలకు ఆరంభిస్తే ఏమండి నాలుగు గంటల వరకు ఈ ఆరాధన జరుగుతుంది. జనాలు అంతసేపు ఏం కూర్చుంటారు? ఒక గంట కూర్చునేసరికి విసిగిపోతున్న జనాలు. వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు అని రాయబడింది. దేని గురించి సాక్ష్యం ఇచ్చారు? ఒకటి ఒకటి మూడు వచనాలు, అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయము.
ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప
చాలండి. తర్వాత మూడో వచనంలో
సౌలైతే ఇంటింట దొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి
చాలండి చాలండి. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఆగుదాం. యెరూషలేములో జరిగిన హింస ఊహ కాదు. ఇవన్నీ ఎక్కడ జరిగాయంటే బైబిల్ ఇవన్నీ ఒట్టిది అంటున్నారు. కాదు, ఇవన్నీ ఊహ కాదు అంటే వాస్తవం. ఇవన్నీ అబద్ధం కాదు అంటే ఇవన్నీ వాస్తవాలండి. ఈ వాస్తవానికి సాక్షులు ఎవరు? సాక్షులు లేకుండా మనం ప్రతి కోర్టులో ప్రతి కేసు వాదిస్తున్న సాక్షులు ఉండరా? సాక్షులు కంపల్సరీ ఉండరు. సాక్షులను ప్రవేశపెట్టండి. ఫైనల్గా న్యాయాధిపతి సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట అనడం లేదా? సాక్ష్యాధారాలను నేను పరిశీలించనండి, డైరెక్ట్గా తీర్పిస్తున్నానంటాడా? ఒప్పుకోదు కోర్టు. సాక్ష్యాధారాలు కావాలి. వాళ్ళు జరిగినటువంటి గొప్ప హింసకు సాక్షులుగా ఉన్నారు. అందరితో ఈ హింసను గురించి చెప్పారని కాదు, అందరికీ ఇంచుమించు తెలిసిన విషయమే. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం.
సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించరని యెరూషలేములోని అపోస్తులు విని.
చాలే అండి.
చెదిరిపోయిన మనుషులు ఉన్నారు చూసారా, హింసను బట్టి చెదిరిపోయారని. చెదిరిపోయినప్పటికీ చనిపోలేదు, చెదిరిపోయారే కానీ చనిపోలేదు. చనిపోయి ఉంటారు కూడా, వయసు పోయిన వాళ్ళు కొంతమంది చనిపోయి ఉండొచ్చు. దేవుడు మనల్ని చెదరగొడతాడు కానీ చావు కొట్టడు. నీవు మమ్మల్ని నీళ్ళలోనూ నిప్పుల్లోనూ పడవేసి ఆయనను నువ్వు మమ్మల్ని మరణమునకు అప్పగించలేదు అంటాడు కీర్తనాకారుడు. మా శత్రువులు మా వీపుల మీదకి ఎక్కేటట్టు చేసావు, అయినా నువ్వు మమ్మల్ని మరణానికి అప్పగించలేదంటాడు. యోబును విపరీతమైన శ్రమలు గుండా తీసుకుని వెళ్ళాడు, యోబును చంపలేదు. ఈ శ్రమలు భరించలేక, ఈ పుళ్ళు గోక్కోలేక, ఈ బూడిదలో కూర్చోలేక, ఈ వ్యాధి భరించలేక అతను చచ్చిపోయాడండి, ఆత్మహత్య చేసుకోవడం అన్నాడండి అనేది బైబిల్లో కనిపించదు. తను పోరాడాడు, చివరి వరకు పోరాడాడు. ఆ పోరాటంలో, శోధనలో తను జయించాడు. ఇది ఇది మనకొక ఉదాహరణ, మనకు ఒక పాఠం. మనం కూడా జయించగలం, ఎటువంటి శ్రమనైనా జయించగలం అనడానికి ఉదాహరణలే అండి. దేవుని స్తోత్రం. రెండోది, యెరూషలేము వారు వాక్యమును అంగీకరించారని కాదు, సమరయ వారు వాక్యాన్ని అంగీకరించారు. యెరూషలేము వారు అంగీకరించారు. ఎలా తెలుసు మనకు? ఆరో అధ్యాయంలో శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించింది. యెరూషలేములో వాళ్ళు అంగీకరించారు, అందరూ అంగీకరించారని కాదు. మీరందరూ లేకపోతే మీరు యెరూషలేమును మీ బోధతో నింపారు అని చెప్పాడు. అంటే వాక్యాన్ని అంగీకరించిన సమరయలో జరిగిన దానికి, సమరయలో శిష్యుల్లో జరిగిన దానికి సాక్ష్యం ఇస్తున్నారు. మనం మాట్లాడుకుంటున్న విషయాలు ఏంటంటే అక్కడ ఇరవై ఐదు మన మూలవాక్యం, అంతటా వారు సాక్ష్యం ఇచ్చుచు. దేని గురించి సాక్ష్యం ఇస్తున్నారు? దేవుడు అనుమతించిన శ్రమల గురించి, దేవుని బిడ్డల జీవితాల్లో జరిగిన మార్పును గురించి. మూడవది ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం.
అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి.
దేవుని స్తోత్రం. ఈ అనుభవానికి సాక్షులు ఎవరు? ఏమంటే వాళ్ళు పరిశుద్ధాత్మను పొందారు, మీరు కూడా పొందాలండి. కొర్నేలు ఇంట్లో వాళ్ళు పొందినప్పుడు పేతురుతో వచ్చిన వాళ్ళు ఆశ్చర్యపోయారండి. ఏమై ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఏమైంది? అదేంటండి, మనము పొందినట్లుగా వీరు కూడా పరిశుద్ధాత్మను పొందారే, అది మాకు ఆశ్చర్యం. అందులో ఆశ్చర్యం ఏముందిరా నాయన? యోవేలు ప్రవచనం ఏం చెప్తుంది? అంత్యదినములు అనేకుల మీద, ప్రార్థనా పరుల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, ఉపవాసం ఉండే వాళ్ళ మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, బైబిల్ ఎక్కువ చదివే వాళ్ళ మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, సేవ చేసే వాళ్ళ నో, ఇవన్నీ కాదు రాయబడింది. ఇవన్నీ మనం చెప్పుకుంటున్న విషయాలు. నా నేను భక్తి పరుణ్ణి, ప్రార్థనా పరుణ్ణి కాబట్టి నా మీద కుమ్మరించబడిందని.
అన్యజనులు కొర్నేలు ఇంట్లో కూడుకున్నారు, వాళ్ళ మీద దేవుని ఆత్మ వచ్చింది. దేనివల్ల వచ్చింది? వాళ్ళకి ఎవరు అసలు పరిశుద్ధాత్మ అంటేనే తెలియదు, కానీ పరిశుద్ధాత్మ అనుభవాన్ని పొందుకున్నారు. మూడో విషయము, వారు పరిశుద్ధాత్మ అనుభవానికి మహిమ కలిగిన దేవుని ఆత్మ దిగి రావడానికి సాక్షులుగా ఉన్నారు, సాక్ష్యం ఇచ్చారు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేను ఎవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకీయుడని అడిగెను.
పేతురు యోహాను ఏదో డబ్బు వెనకాల పోయేవాళ్ళలాగా, డబ్బంటే పడిసచ్చే వాళ్ళని భావించాడు గారడి సీమోను. డబ్బంటే ఎవరికి చేదండి? అవును, లోకస్తుడికి చేదు కాదేమో, తీపేమో, కానీ దేవుని బిడ్డలకి డబ్బంటే వాళ్ళ జబ్బండి. డబ్బు జబ్బు మనకు. ఛీ, వద్దండి మాకు డబ్బు తీపి లోకానికి, బా చేదు కాదండి, చాలా అద్భుతంగా ఉందండి అన్నట్టుగా తీపి గురించి మాట్లాడతాం. డబ్బు లోకానికి తీపిగా ఉంటుంది, కానీ దేవుని బిడ్డలకి చేదుగా ఉంటుంది. పేతురు యోహానులకి లంచం ఇవ్వాలనుకున్నారు, లంచం ఇచ్చేటువంటి విధానం కుదరదు. ఒక మోసానికి వాళ్ళు సాక్షులుగా ఉన్నారు. దేవుని స్తోత్రం. వారు సాక్ జీవితంలో అనేక సంఘటనలకు సాక్షులుగా ఉండి మనం ముందుకు సాగొచ్చు, అలా సేవలో సాగొచ్చు. అనేకమైన సాక్ష్యాలు మనం అందించినట్లుగా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.